శుభోదయం మాస్టర్స్. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల సప్తఋషుల సారథ్యంలో అక్కిభీమయ్య గారి గైడెన్స్లో ఎంతో చక్కగా నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు మనం శ్రీ విద్య మంత్రయోగం. ఇందులో మనం తెలుసుకోబోయే మంత్రం మోక్షాన్ని ప్రసాదించే శ్రీరామ తారక మంత్రం. మరి దీని గురించి వివరించడానికి ధనలక్ష్మి గారు గన్నవరం నుంచి వచ్చారు. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి సర్వలోకేశ్వరి సర్వలోకంబులన్ బ్రోచు తల్లి కృపాసాగరి పావని మోహిని కామిని నందిని రంజని దండిని వ్యాపిని ధారిణి బ్రాహ్మణి భైరవి భార్గవి మంత్రిని నీ పాద ధ్యానముంచేతు నీ రూపముంగొల్తు నీ నామ సంకీర్తనల్ చేతు నోయమ్మ సత్యంబు నిత్యంబు అత్యంత భక్తిని దయం చూడవే వేగరావే మురాలింపు పూర్వకర్మంబులం ద్రుంపి శత్రు సంగంబులం చీల్చి చండీలను జావవే నాకు ఎవరున్నారు నన్గన్న తల్లి పరాశక్తి దాక్షాయణి పార్వతి. అట్టి నీ శక్తి వర్ణింప నేనెట్ల శక్తుండునో మాతృమూర్తి సదా భక్తి భావంబుతో నీ ధ్యానముంచేతు నీ రూప చూపించి నా కోరికలు తీర్చి ముక్తిని ప్రసాదించి నన్నేలు మమ్మ త్రిలోకైక మాత. నమస్తే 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 నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘం బహుళ పక్షం విశాఖ నక్షత్రం, మంగళవారం. ఈ రోజు మనం చెప్పుకునే మంత్రం తారక మంత్రము. ఈ రామ తారక విశేషం ఈ రామ తారక మంత్ర విశేషం ఏంటంటే అద్భుతంగా శ్రీరామ తారక మనం చేసుకుని ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమత రాక్షసాంతకం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మారామదూతం మనసా స్మరామి. అతులిత బలధామం వై స్వర్ణశైలాభదేహం ధనుజ కృశానుదేహం నిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత ఆచార్యం వాక్పటుత్వం హనుమత్ స్మరణాన్ భవేత్, హనుమాన్ స్మరణాన్ భవేత్. ఎక్కడ రామనామం జరుగుతుందో, ఎక్కడ రామమంత్రం వినిపిస్తుందో అక్కడే హనుమంతుడు ఉంటాడు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి, హనుమంతుణ్ణి మనం ఆయన అనుగ్రహాన్ని పొందాలి అంటే సులభమైన మార్గం రామ మంత్రాన్ని చెప్పాలి. ఎవరైనా రామ మంత్రాన్ని చెప్తుంటే పరవశించి ఆ ప్రదేశానికి వచ్చి కూర్చుంటారు అని చెప్తూ ఉంటారు అన్నమాట. అలా అందుకే శ్రీరామ తారక మంత్రాన్ని మనం ఈరోజు చేసుకుని మనం ఒక కీర్తనతో హనుమను అలాగే రామయ్యను కూడా ప్రార్థించుకుని మన మంత్ర సాధనలోకి ప్రవేశిద్దాం. హనుమనామమే అతులిత బలధామము, హనుమనామమే అతులిత బలధామము, హనుమంటే తొలగును భవబంధములు, హనుమనామమే అతులిత బలధామము, హనుమంటే తొలగును భవబంధములు, హనుమనామమే అతులిత బలధామము. సీతమ్మ ఆచూకీ కొని తెచ్చిన శ్రిత భక్త వత్సలుడు శ్రీమారుతి, సీతమ్మ ఆచూకీ కొని తెచ్చిన శ్రిత భక్త వత్సలుడు శ్రీమారుతి, మది నిల్పుమా స్మరింపుమా, హనుమను మది నిల్పుమా స్మరింపుమా, శతకోటి పాపాలు హరించును హనుమనామమే అతులిత బలధామము, హనుమంటే తొలగు భవబంధములు, హనుమనామమే అతులిత బలధామము. రణమందు లక్ష్మణుడు ఇల్లగా రామ రమణ రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లగా, వినరాని ఆ వార్త వినిపించగా, వినరాని ఆ వార్త వినిపించగా, సంజీవిని గుని తెచ్చినావు, సంజీవిని గుని తెచ్చి నీవు లక్ష్మణుని ప్రాణములు కాపాడినావు, లక్ష్మణుని ప్రాణములు కాపాడినావు. హనుమనామమే అతులిత బలధామము, హనుమంటే తొలగును భవబంధములు, హనుమనామమే అతులిత బలధామము.
ఏమయ్యా ఓ రామయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నిన్ను ఏమని కీర్తించాలయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నువ్వు కీర్తించాలి, ఏమయ్యా ఓ రామయ్యా. పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు దలుడు, పదములు పడదామనుకుంటే మారుతి చరణాలు దలుడు, ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు, ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు. పాదం కడగాలనుకుంటే త్వరపడి గుహుడు తయారు, ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు. పాదం కడగాలనుకుంటే పడి పడి గుహుడు తయారు, ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు. ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నేను ఏమని కీర్తించాలయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా. కమ్మని చరితము రాదామంటే కవి వాల్మీకిని కానయ్యా, గానముతో కొలవాలంటే ఘనశ్యామయ్యను ఘన త్యాగయ్యను కాదయ్యా. కమ్మని కావ్యము రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్యా, గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కానయ్యా. ఆశతో కోవెల కడదామంటే తాసిల్దారును కానయ్యా, ఆశతో కోవెల కడదామంటే తాసిల్దారును కానయ్యా. ఆఖరికి మనసిద్దామంటే అది ఏనాడో నీదయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నేనేమని కీర్తించాలయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నేను ఏమని కీర్తించాలయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీ రామ. ఈ తారక మంత్రము ఎందుకు అయ్యింది అంటే, రామ రా అన్నప్పుడు మన నోరు తెరవబడుతుంది, మా అన్నప్పుడు మూయబడుతుంది. రా అంటే లోపలి ఉన్న మన నోరు తెరిచేసరికి అనేక సరికాని బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి పాపకర్మలు. మా అన్నప్పుడు మళ్ళీ అవి లోపలికి వెళ్ళవు అని కూడా చెప్తూ ఉంటారన్నమాట. అలా కాకుండా రామ అంటే మన రా అన్నప్పుడు అగ్ని బీజము, ఓం నమో నారాయణాయ నమఃలో రాని తీసి, ఓం నమ శివాయలో మాని తీసి రామ అని వాళ్ళ కులగురువులైన వశిష్ఠుల వారు చక్కగా ఆ నామాన్ని, అంటే రాముడు పుట్టక ముందే రామ మంత్రము పుట్టింది. ఇది అద్భుతమైన మంత్రము, తారక మంత్రము. అలాంటి రామనామము రా అంటే సూర్యనాడి, మన కుడివైపున ఉండే సూర్యనాడికి చిహ్నంగా, మా అంటే మన ఎడమ వైపున ఉండే చంద్రనాడికి చిహ్నంగా ఉంటుంది. అలా మన కుండలిని శక్తి నుంచి మొదలయ్యే ఈడా పింగళ సుషుమ్నా నాడులు అని ఏవైతే అనుకుంటామో అవి ఆ శ్రీరామ మంత్రంలోనే ఉన్నాయి అంటూ చెప్తూ ఉంటారు అన్నమాట. ఆ సుషుమ్న నాడియే శ్రీ అంటూ వర్ణిస్తారు. అలా ఏ విధంగా చూసినప్పటికీ రామనామం మనకి రామనామానికి ఆ అవినాభావ సంబంధము ఉంటుంది. ఎంత అద్భుతమైన నామము! ఈ నామాన్ని పట్టుకుని ఎంతమంది ఎలాంటి ఫలితాలు పొందారు. అందుకే ఇది తారక నామము. రామ అనడం రాని బోయవాడు అనే రత్నాకరుడు అనే బోయవాడు వాల్మీకి మహర్షిగా అయిన నామము. ఎంతో మంది సదాశివుడు నేను సదా భజించను, సదానంద నీ నామమేమి రుచిరా అంటూ రామదాసు గారు కీర్తించిన, ఎంతో త్యాగరాజు గారు, ఎంతో మంది వాగ్గేయకారులు కీర్తించిన అద్భుతమైన తారకనామాన్ని ఇప్పుడు మనం చేసుకుంటున్నాం.
ప్రయోజనం, ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వల్ల మోక్షము పొందుదురు, సకల మనోవాంఛలు నెరవేరు. మంత్రసిద్ధికి జప సంఖ్య ఒకటో విధానంలో 7 లక్షలు, రెండో విధానంలో 1,25,000, మూడవ విధానంలో ప్రతిరోజు 1008 లేక 108 చేసినా కూడా మేలే అని చెప్తున్నారు అనమాట. ఓకే మాస్టర్స్, ఓం శ్రీ రామ్ రామాయ నమః. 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 రామ్ రామాయ నమః. శ్రీ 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 రామ్ రామాయ నమః.
రామ్ రామాయ నమః. శ్రీ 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 రామ్ రామాయ నమః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఎందుకో చెప్పకుండా ఉండలేకపోతున్నాను మాస్టర్. ఇలా జపిస్తుంటే మన శ్వాసలో ఆ హనుమంతుల వారే ఉండి జపిస్తున్నారా అన్న భావన కలిగింది. వారి పాదపద్మములకు అనంతకోటి ప్రణామాలు. సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am. చాలా చక్కగా ఒక్కొక్క మంత్రాన్ని వివరించినందుకు thank you so much ma'am. రేపు ఇంకొక మంత్రంతో మీ ముందు ఉంటాం masters.
Thank you madam.